హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము ఎక్కడికి వెళ్ళామంటే వీడియో మొత్తం చూడండి, మీకు చెప్తాను ఎక్కడికి వెళ్ళామనేది. నేను ఉదయాన్నే షాప్కి వెళ్ళి నా బండి తీసేటప్పుడు వెనక గాలిపోయింది, టైర్ గాలిపోయింది. ట్యూబ్లెస్ టైర్ కదని పెట్రోల్ బంక్ కాడ పోయి గాలి కొట్టించుకొని పెట్రోల్ కొట్టించుకొని పెట్రోల్ బంక్లోనే గాలి మిషన్ ఉంది, గాలి కొట్టించుకొని పెట్రోల్ కొట్టించుకొని వచ్చాం. 300 రూపాయలు పెట్రోల్ కొట్టించాను. నా గ్లామర్ బండికైతే మేము పోయిన జర్నీకి 400 రూపాయలు పెట్రోల్ సరిపోయింది. కానీ మా అబ్బాయి చెప్పాడు పల్సర్ బండి మైలేజ్ రాదని. అంతకుముందు మా అబ్బాయే వాదించాడు నా బండి మైలేజ్ బాగా వస్తుందని. నీ గ్లామర్ తీసుకోమని చెప్పినప్పుడు మా అబ్బాయి ఏమన్నా అంటే గ్లామర్ నాకు వద్దు, గ్లామర్ బండి నాకు ఆందు, నాకు పల్సర్ బండే కావాలని చెప్పి నాతో వాదన పెట్టుకొని తీసుకున్నాడు. వద్దురా నాన్న, మైలేజ్ రాదు దానికి, ఏ రిపేర్ అయినా ఖర్చు ఎక్కువ పల్సర్ అంటే, మనకి హీరో కంపెనీ బండ్లు అయితే బాగుంటాయని చెప్పాను. కానీ ఏం లేదు, నాకు ఆంద నీ గ్లామర్ అని చెప్పి అసలు నా గ్లామర్ పట్టుకోవడానికి వాడు ఇష్టపడలేదు. వాడు ఫస్ట్లో నేను తీసేసి నేను వాడికి ప్యాషన్ ప్లస్ బండి ఇచ్చి నేను గ్లామర్ కొనుక్కున్నా. నువ్వు పొదుగు నువ్వు తీసిచ్చిన బండిలే నేను, నువ్వు వాడేసి ఇచ్చిన బండిలే నేను వాడాలా అన్నాడు. సరే అయితే పల్సర్ బండి తీసుకుంటానన్నాడు, తీసిచ్చాను పల్సర్ బండి. ఫస్ట్లో బాగానే ఇంట్రెస్ట్గా తిరిగాడు, హైదరాబాదు ఒంగోలుకి బాగా ట్రిప్పులు వేసాడు, బెంగళూరు కూడా పోయి వచ్చాడు, అన్ని సార్లు తిరిగాడు. ఇంక ఈ మధ్య అది రిపేర్లు మొదలుపెట్టింది. ఈ మధ్య బోర్ చేయించాడు, 2 సార్లు టైర్లు మార్చాడు, బ్యాటరీ వేయించాడు, మళ్ళీ ఇప్పుడు బ్యాటరీ పోయినట్టుంది. ఇంకా వాడికి ఇసుగు పుట్టి దాని మైలేజ్ కూడా రాక బోర్ చేసిన కానీ మైలేజ్ తగ్గిపోయింది, 35 కూడా రావట్లేదంట మైలేజ్. ఇక నేను దీన్ని మేపలేనయ్యా, నా వల్ల కాదయ్యా, ఇది అమ్మేసే బండి అని చెప్పి తెచ్చిచ్చాడు. అయితే సమస్య ఏంటంటే ఆ బండికి తంబు వేయించాలి, తంబు పట్టడంలో వాళ్ళు మనకి ఫైనాన్స్ సీజ్ చేసిన బండి ఇచ్చారు షోరూమ్ వాళ్ళు. మనకేం తెలుసు, డబ్బులు కట్టిన తర్వాత చెప్పారు ఆ మాట, నెల రోజుల్లో చేపిస్తున్నారు, ఇప్పుడు 4 సంవత్సరాలు చేపించలేదు. ఇక మా అబ్బాయి నేను నా తంటాలు నేను పడి ఎట్టో ఒకటి చేపిస్తాలే, ముందు ఆ బండి నేనైతే వాడలేనని చెప్పి ఆ బండి నాకు ఇచ్చేసి, సరే ఇంక నువ్వేం చేసుకుంటావంటే నీ గ్లామర్ బండి నాకే అన్నాడు. అదేంద్రా గ్లామర్ బండి నువ్వు వాడవు కదా అంటే, లేదు లేదు ఇంక దీన్ని నేను మేపలేను, నా వల్ల కాదయ్యా, ఈ గ్లామర్ బండి నాకు ఇయ్యి అన్నాడు. సరే పల్సరు నేను మెయింటైన్ చేయలేను, నా వల్ల కాదన్నావు కదా, నేను అంత హెవీ బండి నేను తోలలేనని చెప్పి అన్నావు కదంటే, అవును తోలలేవు, ఎవరికైనా అమ్మేసి అని చెప్పి నా గ్లామర్ తీసుకొని పోయాడు. ఫస్ట్లో పల్సరు నేను అసలు పల్సర్ అయితే ఇంతవరకు వాడలేదు. నేను ఫస్ట్లో వాడింది రాజదూత్, తర్వాత సుజుకి బండ్లు 2 వాడాను, ఆ తర్వాత ప్యాషన్ ప్లస్, తర్వాత గ్లామర్ బండి వాడాను. ఇప్పుడు మా అబ్బాయి పల్సర్ ఇచ్చిపోయాడు. ఫస్ట్ రోజు కొంచెం కష్టంగానే ఉంది. సరే ఇంకా దాని లోపాలు ఏమో తెలుసుకొని నేను ఫోర్క్ టైట్గా ఉంటే అది ఫ్రీ చేయించి అంతా చేసి ఉన్నాను. అయితే మా అమ్మాయి ఏం చేసిందంటే, నాన్న మనం చీరల బిజినెస్ మనం ఆన్లైన్లో తెప్పించుకొని అమ్మటం కష్టమైద్ది, మనం దగ్గర పోయి చూసుకొని రకరకాల మోడల్స్ తెచ్చుకుంటే బాగుంటుందని ఒకటే గోల పెడుతుంటే, సరే నాకు ఓపిక లేకపోయినా ఇవాళ పొద్దున బయలుదేరేటప్పుడు బయలుదేరదామని చెప్పాను. బయలుదేరేటప్పుడు నాకు అదే సగనం కాలేదు, అదే బండి టైర్ గాలిపోయిందని చెప్పాను కదా షాప్లో నుంచి తీసేటప్పుడు, బండి షాప్ కాడ పెట్టి నడిచి వస్తాను నేను.
ఇంకా మా అమ్మాయి స్కూటీ షాప్ కాడ పెట్టి అది లోపల పెట్టేసి నా బండి తీసుకొచ్చాను. ఇంకా అది గాలి పోతే గాలి కొట్టించుకొని తీసుకొని వచ్చాను, పెట్రోల్ కొట్టించుకొని. అప్పుడు నాకు ఆ పెట్రోల్ కొట్టించుకొని పోతా పోతా ఇంకా దారిలో పోయేటప్పుడు బండి మీద పోతుంటే మటుకు బాగా ఉల్లాసంగా ఉంది. బండి పికప్ కానీ స్పీడ్ పోవటం కానీ డ్రైవింగ్ బాగుంది. అయితే నాకు దాని అవగాహన ఇంతకుముందు తోలినాను కాదు కదా నేను. దానికి డిస్క్ బ్రేక్ ఉంది ఫ్రంట్, నేను డిస్క్ బ్రేక్ బండి ఇంతవరకు వాడలా. ఆ డిస్క్ బ్రేక్ వల్ల ఎంత ప్రమాదాలు జరుగుతున్నాయి ఈరోజు నేను తెలుసుకున్నాను అన్నమాట. పల్సర్ బండ్లు ఎందుకు ఈ డిస్క్ బ్రేకులు ఉండే బండ్లు ఎక్కువ ప్రమాదం జరుగుతాయి. ఎందుకంటే ఈ డిస్క్ బ్రేక్ పక్కన మనం కొట్టామనుకో, వెనక బ్రేకు ముందు బ్రేక్ రెండు కొట్టాలి. ఈ బండికి వెనక బ్రేకులు ఈ మధ్య సరిగ్గా లేవు. రెండు కలిపి కొడితేనే మనకి అది బండి ఆగిద్ది. అట్లా వెనక బ్రేక్ సరిగ్గా పడక డిస్క్ పడింది అనుకో, బండి మనకి కింద పడిపోతాం. వెనక దాని తోడు మా ఈ బండి టైర్ కూడా అరిగి ఉంది. సరే ఏమైంది నేను పోయేటప్పుడు బాగా ఫాస్ట్గానే వెళ్ళాను. బండి బాగా జర్నీ బాగుంది. మా అమ్మాయికి కూడా నచ్చింది. నాన్న గ్లామర్ బండి మీద ఈ బండి బాగుంది, ఇది ఉంచుకోమని చెప్పింది. అయితే వచ్చేటప్పుడు ఒక ప్రమాదం తప్పించుకున్నాం. అది ఏందనేది మొత్తం వీడియో చూడని చెప్తాను. ఇక పోతా పోతా ఇక మా ఆవిడని బస్సు ఎక్కించి మా అమ్మాయిని ఇద్దరం బండి మీద వెళ్ళాము. కందుకూరు వెళ్ళిన తర్వాత ఇంకా అప్పటికి బస్సు అంటే కొంచెం లేటే కదా. మేము బయలుదేరిన తర్వాత కాసేపటికి బయలుదేరిందంట, ఒక అరగంట తర్వాత బస్సు. సరే ఇంకా వచ్చే లోపల మనం టిఫిన్ చేద్దాంలే అని, అంటే మేము పోయేటప్పుడు టిఫిన్ చేయలేము. మా ఆవిడ ఇంట్లో ఉన్న అన్నం అయితే తినింది, తిని బయలుదేరిందామా. ఇంకా మేము టిఫిన్ చేయాలని అక్కడ కందుకూరులో ఒక హోటల్ ఉంది. ఈ హోటల్ పేరు మీరు వీడియోలో చూడండి, ఇది నాకైతే నోటికి రాదు తప్పని చెప్పండి, చాలా పెద్ద పేరు. ఈ హోటల్లో బాగా కందుకూరు టౌన్ కల్లా కూడా ఇదే పెద్ద హోటల్. మేము ఇంతకుముందు మా ఆవిడకి 2-3 సార్లు టిఫిన్, ఒకసారి 2 సార్లు పెట్టించే టిఫిన్. మా అమ్మాయికి అయితే ఒకసారి నువ్వు కూడా చూద్దురా అని చెప్పి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిన తర్వాత ఇద్దరు ఇడ్లీ తీసుకున్నాం. ఆ ఇడ్లీ పెద్ద ఇడ్లీ. మా అమ్మాయి ఒక ఇడ్లీ తిని నా పని అయిపోయింది అని నేను తినలేనంది. ఏమోనమ్మా నా వల్లగా తింటే తిని వదిలిపెడితే వదిలిపెట్టి అని చెప్పి నేను 2 ఇడ్లీ తిని ఒక కాఫీ తాగాను. 100 రూపాయలు అయితే బిల్ అయింది, 90 రూపాయలు బిల్ అయింది. అతనికి ఒక 10 రూపాయలు టిప్ ఇచ్చాం. మొత్తం 100 రూపాయలు అయిపోయింది. అక్కడి నుంచి టిఫిన్ చేసి అయితే బయలుదేరాం. అక్కడ ఇడ్లీ తిని ఒక వాటర్ బాటిల్తో కూడా కలిపండి. అచ్చం 100 రూపాయలు అంటే ఒక వాటర్ బాటిల్, 2 ప్లేట్లు ఇడ్లీ, ఒక కాఫీ 90 రూపాయలు అయితే బేరర్కి 10 రూపాయలు ఇచ్చి మొత్తం 100 రూపాయలు బిల్లు అక్కడ ఇచ్చేసి ఇక మేము నిదానంగా కాఫీ తాగి బయలుదేరటం అయితే జరిగింది. బండి మీద ఎందుకు మా ముగ్గురు బస్సులో పోవచ్చు కదా అంటారేమో. మా అమ్మాయికి ఈ బస్సు ఎక్కినా ఏదెక్కినా వామిటింగ్స్ ప్రాబ్లం. ఇంటికాడే ప్రయాణం అంటేనే ఆమె గులకరిస్తుంది. పొద్దున్నే అదే మాట అంది, ముగ్గురు బస్సుకి వెళ్దాం అనుకున్నాం. తర్వాత పొద్దున్నే బయలుదేరబోయేటప్పటికి ఆమెకి నాకు ఉలకరించినట్టుంది, బాగలేదు, నాకు టిఫిన్ కూడా వద్దు అంటుంది. బండి మీద అయితే ఆమెకి ఏం ప్రాబ్లం లేదు. చిన్నప్పటి నుంచి కూడా మా పిల్లలిద్దరు కూడా బండి మీద తిప్పేవాడిని. మా ఆవిడని బస్సు ఎక్కించి పిల్లలిద్దరిని బండి ఎక్కించుకుని పోయేవాళ్ళని ఎంత దూరమైనా కానీ. అందుకని మా పిల్లలకి చిన్నప్పటి నుంచి బస్సు అలవాట్లేదు. తర్వాత కారు కూడా పడదు, నిజంగా చెప్పాలంటే కారు కూడా పడదు.
ఇంకా అక్కడి నుంచి టిఫిన్ చేసి మేము హోటల్ కాంచి టిఫిన్ చేసి బయలుదేరాము. బయలుదేరి సింగరాయకొండ మా ఇంటికి వెళ్ళి అక్కడికి పోతే నేను ఊరుకుంటానా, ఇల్లంతా శుభ్రం చేయాలంటాను. మా అమ్మాయి మనం వచ్చిన పని ఏంది నాన్న, నువ్వు ఇప్పుడు ఇల్లు శుభ్రం చేస్తా కూర్చుంటే అంటే, లేదమ్మా వచ్చినందుకు కొంచెమన్నా శుభ్రం చేసి పోకపోతే నాయనమ్మ బాధపడిద్ది అని ఆ ఇల్లు శుభ్రం చేసే కార్యక్రమం అయితే నేను మొదలుపెట్టాను. హోటల్ పేరు ఇప్పుడు వస్తుంది చూడండి, ఇది కందుకూరులో మేము టిఫిన్ చేసిన హోటల్. అదే బండి మా అబ్బాయి నాకు ఇచ్చిన పల్సర్ బండి. ఎంత ఆ ఇల్లు శుభ్రం చేసి నీట్గా కాసేపు కూర్చొని బయలుదేరదామని ఆగాము. చాలామంది అంటారు ఇల్లు రెంట్కి ఇండి, రెంట్కి ఇండి, రెంట్కి ఇండి అని. రెంట్కి ఇస్తే మేము ఎక్కడికి పోవాలి చెప్పండి? మా అమ్మగారు పోతూ పోతూ ఇల్లు ఉంచుకో నాన్న అని చెప్పింది. కొంతమంది ఇల్లు అమ్మండి మీరు ఉండని కాడికి ఎందుకంటారు. ఎవరు స్వార్థం వాళ్ళది, మన ఇల్లు మనకుంటే ఏమైందండి? మాకు అట్టు ఉంచితే ఎట్లా చెప్పండి? ఎవరికైనా రెంట్ కన్నా ఇవ్వండి, లేకపోతే అమ్మనన్నా అమ్మండి మేము గ్యారెంటీ అంటారు. అంతకుముందు మా అమ్మ బతుకున్నప్పుడే ఒకరికి ఇల్లు రెంట్కి ఇస్తే ఒకరేమో ఇల్లు అమ్ముతారా, నువ్వు ఉండేది ఒక్కదానివే కదా, ఎప్పుడైనా నీ కొడుకు దగ్గరికి పోతావు కదా అని ఒకళ్ళు అడిగారు. అటు తర్వాత దేవుడు ఎట్నో వాళ్ళకేదో గొడవ జరిగి వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. తర్వాత ఇప్పుడు మా అమ్మ స్నేహితురాలు ఒక ఆమె రెంట్కి ఇచ్చి కదా నేను గ్యారెంటీ, ఎవరు గ్యారెంటీ ఎవరికి ఎవరు. ఆ తర్వాత మా బంధువుల అబ్బాయికి ఒక అబ్బాయికి వెనక పక్క రూమ్ బాడికి ఇస్తే మా అమ్మ ఉన్నప్పుడే మా అమ్మకు 2 లక్షలు పెట్టిపోయేట్టు అక్కడ. ఇట్లా మాకు ఆ ఇల్లు కొంచెం వాస్తు తేడా ఉంది. మాకు బంధువులు ఎవరు లేరు, ఎక్కడికి పోయేదానికి అవకాశం లేదు. మా అమ్మగారు పోయేటప్పుడు ఇచ్చిపోయిన ఇల్లు అది. ఎప్పుడన్నా పోయి ఒక గంట, 2 గంటలు, 3 గంటలు ఒక పూట అట్లుండి మాది అనేది ఒక ఇల్లు అదంతా శుభ్రం చేసుకొని వస్తుంటే మాకు అది ఒక ఆనందం ఉంటుంది. మా అమ్మగారు ఇంకా మా కళ్ళ ముందు ఉన్నట్టే ఉంటుంది. ఎందుకంటే ఆ ఇంటితో ఆమె అనుబంధం. మిషన్ కుట్టి కుట్టి ఎంతో కష్టపడి ఆ ఇల్లు కట్టుకుందాం అమ్మగారు. ఇంటికైతే వచ్చేసాం కందుకూరు నుంచేసి. చూడండి ఇల్లు, మా ఇల్లు ఇదే. హైవే రోడ్డు దగ్గరే. హాయిగా ఇంటి ముందు సిమెంట్ రోడ్డు, ఇంటి ముందు రోడ్డు ఉంది, ఇంటి వెనక రోడ్డు ఉంది, ఇంటి పక్కన రోడ్డు ఉంది. మొత్తం 3 రోడ్లు కలయిక మా ఇల్లు. రాధా మనోహర్ చెట్టు. ఇల్లు చూస్తే మమ్మల్ని చూసినట్టే ఉంటుంది. ఎందుకంటే అమ్మతో బతుకున్నప్పుడు నేను ఎక్కువ రోజులు కలిసి ఉండలేదు. చనిపోయేటప్పుడు మటుకు లాస్ట్లో ఒక 3 నెలలు మటుకు అమ్మ దగ్గర ఉన్నాం. లాస్ట్ ఫైనల్లో చచ్చిపోయేదాకా అమ్మ దగ్గరే ఉన్నాను. చిన్న బాల్యంలో మటుకు నా 14 సంవత్సరం పిల్లడు దాకా అమ్మ దగ్గర ఉన్నాను. ఇక తర్వాత మధ్యలో అమ్మ మా ఇంటికి వచ్చినా కానీ మా ఇంట్లో ఒక్క రోజు కూడా మా అమ్మ ఉండదు. ఆమెకి ఎప్పుడో 2 సందర్భాలు, ఒకసారి కన్ను ఆపరేషన్ చేసుకున్నప్పుడు ఒక 8 రోజులు ఉంది, ఒకసారి చికెన్ గున్యా వచ్చినప్పుడు ఒక 8 రోజులు ఉంది. అలాగే నేను కూడా మా అమ్మ దగ్గర నాకు కరోనా వచ్చినప్పుడు మటుకు ఒక 20 రోజులు 14 రోజులు 15 రోజులు ఉన్నాను. ఇక తర్వాత అమ్మగారు చనిపోయే ముందు ఒక ఇంట్లో మా అమ్మగారు చనిపోయేటప్పుడు మటుకు ఒక 3 నెలలు ఉన్నా, 3 నెలలు గట్టిగా 2 నెలలు ఉండాలి. మా అమ్మాయి మటుకు ఉంది కంటిన్యూ. అలా ఉన్నాం. అంటే అట్లా మా మా తల్లి కొడుకుల బంధం అలా కొనసాగింది. ఇక బావి చూశారు కదండి, ఈ బావిలో ఎప్పుడు నీళ్ళు ఉంటాయి. అమ్మగారు చనిపోయేటప్పుడు ఈ బావికి మోటార్ కూడా బిగించాను నేను. ఎందుకంటే మాకు నీళ్లు లాక్కొని మోసుకోలేక ఆ మోటార్ మొన్న అమ్మేసాను చెప్పాను కదా. ఇంకా అక్కడ మనం ఉండటం లేదు కాబట్టి మోటార్ తుబ్బట్టిపోతుందని అమ్మేసాము. నా ఇంటి ముందు మొన్న అంతా శుభ్రం చేసాను, కానీ మా ఆవిడ చిమ్మలేక నీళ్లు కొట్టింది. నేనైతే గడ్డి అంతా పీకేసా. ఈరోజు నేనైతే వచ్చి చిమ్మాను. రాంగలోనే నేనేం చేస్తానంటే మా అమ్మగారు దండం పెట్టుకుంటాను. ఎందుకంటే బతికున్నప్పుడు నా మాట ఆమెకి నాకు కొన్ని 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 విషయాలు కుదరదు, భేదాభిప్రాయాలు ఉంటాయి అన్నమాట. అప్పుడు నీ మనసు కష్టపెట్టి నన్ను క్షమించు అని దండం పెట్టుకొని నేను వచ్చాను, నీ ఇల్లు శుభ్రం చేసిపోతున్నాను, హ్యాపీగా ఉండు. ఆమె ఏంటంటే ఆమెకి ఇల్లు శుభ్రం చేసుకున్నప్పుడు నాకు కల్లో రావటము, ఏదో ఒకటి తలంపులు వచ్చి ఏదో ఒక పని కల్పించి అక్కడికి పోవాల్సి వస్తుంది. మొన్న కూడా మోటార్ పని అనేది అప్పటికప్పుడు నెల వచ్చేవరకు ఏదో ఒక పని కల్పిస్తారనమాట. ఆ మోటార్ కావాలని వేరే వాళ్ళంటే పోయొచ్చాను ఈ మధ్య మన 10వ తారీఖు. ఇప్పుడు ఈ రోజు వచ్చేసి అమ్మాయి బట్టలు తీసుకోవాలంటే పోతా పోతా ఆదాయాలు కాబట్టి ఇల్లు చూసుకొని పోదామని వెళ్ళాము. ఇంకా పోయినా నేను ఊరకుండను. ఇంకా లోపల మొన్న మొన్న చిమ్మాం కోసం ఈ రోజు అయితే మటుకు బయట అంతా మటుకు చిమ్మేసాం. ఇల్లు రెంట్కి ఇవ్వమంటారు చూడండి, రెంట్కి ఇస్తే మాకు మహా ఇస్తే 2000 2,500 ఇస్తారండి. ఆ తర్వాత ఈ సామాన్యాన్ని నేను తీసుకుపోయి పెట్టుకోవాలంటే నేను 8,000 బాడీ కట్టాలి మా ఊర్లో. ఎక్కడ కట్టేది? ఆడొచ్చేది 2,000 అయితే ఇంక నేను అదనంగా ఇంకొక ఇల్లు తీసుకోవాలన్నమాట 4,000 ఎక్స్ట్రా పెట్టి. ఇది చూడండి, నేను కసువు చిమ్ముకొని నీట్గా కాసేపు నా ఇంటికాడ నేను ప్రశాంతంగా కూర్చుంటే ఆ ఆనందం, ఆ ఫీల్ వేరు కదా. మనది అనేది ఒకటి ఉంటే ఎక్కడన్నా సరే మనది అనేది అదొక ధైర్యం. ఇదే రెంట్కి ఇచ్చామనుకో మనకు స్వతంత్రం ఎక్కడ ఉంటుంది చెప్పండి. మన ఇల్లు అయినా మన గేట్లో ఉండి రెంట్ అడిగిపోవాలి. ఆ తర్వాత ఏదన్నా రిపేర్లు అయితే మనం చేయించమంటారు, మనం చేయించలేము. మేము చేయించుకుంటా ఉంటారు, తర్వాత మేము అంత పెట్టి చేయించాం ఇంత పెట్టి చేయించామని చెప్పి అది ఖాళీ చేయరు. ఖాళీ చేసేదాకా మనం మళ్ళీ టెన్షన్ పడాలి. ఈ టెన్షన్ అంత ఎందుకు? ఇది చేతి కర్రిచ్చి మూతి పళ్ళు రాళ్ళు కొట్టించుకుంటా అంటారు పెద్దోళ్ళు. దానికి వచ్చే 3,000 రూపాయలు 2,000 రూపాయలు రెంట్ కోసం నేను ఇక్కడ పెద్ద ఇల్లు తీసుకుని ఇప్పుడు నేను కట్టే రెంట్ 4,000 8,000 చేసుకొని ఇంకా నేను 1,000 రూపాయలు లాస్ పెట్టుకునే కాడికన్నా కూడా నేనే 1,000 రూపాయలు ఖర్చు పెట్టుకుని నెల నెల పోయి మా ఇల్లు చూసుకొని హ్యాపీగా కాసేపు ఉంటే మనకెట్టా బంధువులు ఎక్కడ ఎవరితో సఖ్యత లేదు. ఇంకా మన ఇంటికి మనమే చుట్టంలాగా పోవటం అదొక ఆనందంగా ఉంటుంది. కాసేపు ప్రశాంతంగా ఎంతో శుభ్రం చేసుకోవటం అంతా చేసుకుంటే అదొక బాగుంటుంది కదా మనది ఇది అనేది. మనం అప్పటికి నెలకి ఒకసారి పోయి ఇల్లు అంతా శుభ్రం చేస్తాను, ఒక్కోసారి నెలకు 2 సార్లు పోయి చేస్తాను. ఇరుగు పొరుగు వాళ్ళకి ఇబ్బంది లేకుండా మొన్న వాళ్ళ పక్కన వాళ్ళు ఆ గడ్డి అంతా మొలిసిపోయిందని చెప్పి ఫోన్ చేస్తే పోయి ఆ పక్కన ఖాళీ స్థలం అంతా తగలబెట్టి వచ్చాను. ఆ గడ్డి అంతా చూడండి, అదంతా తగలబెట్టి వచ్చాను. ఇప్పుడు బాగుంది ఆ పక్కన. ఇంకా ఆ పూల మొక్కలు అనేది ఇవేంటి మొక్కలు, బిల్లగన్నేరు పూలు బాగా పోస్తాయి. అమ్మ ఉన్నప్పుడు మా అమ్మకు కూడా బాగా ఇష్టం అవన్నీ. ఈ సీతాఫలం చెట్టు, ఈ కొబ్బరి చెట్లు ఇవన్నీ కొట్టించినా అవన్నీ పోయినాయి కానీ జామ చెట్టు, సపోటా చెట్టు పోయింది కానీ సీతాఫలం చెట్లు మటుకు మళ్ళీ ఎగురు పెట్టినాయి. చూశారు కదా ఇల్లు ఎంత బాగుందో. పాత మిద్దైనా జ్ఞాపకాలు. ఆ పైన కరెక్ట్గా హాల్లో మా అమ్మ ఫోటో పెట్టాను. ఆ అమ్మకు పోయినప్పుడల్లా నమస్కరించి ఇల్లంతా శుభ్రం చేసి వస్తాను. మా అమ్మ కుట్టిన కుట్టు మిషన్ కూడా అక్కడే ఉంది. ఇదంతా శుభ్రం చేసి ఇక మా అమ్మాయి తొందర పెడతా ఉంది. నాకు ఒక పక్క గస ఆయాసం వస్తుంది, వంగి పని చేయాలంటే కష్టం, అలవాటు లేని పని కదా. ఈ మా అమ్మ చనిపోయిన కాంచి మటుకు నెల నెల ఈ కష్టం చేస్తా కొంచెం అలవాటు పడుతున్నా. అయినా ఆత్రంగా 2 గంటలు చేసే పని గంటలో చేయాలంటే టెన్షన్ వస్తుంది కదా. ఎంత శుభ్రం చేసి లైట్లు వేసి, అంటే మళ్ళీ ఇల్లు లైట్ లేకపోతే బాగుండదని పంచలో లైటు, ఇంట్లో లైట్ వేసి మా అమ్మగారికి చెప్పి నీ ఇల్లు అంతా శుభ్రం చేశానమ్మా, హ్యాపీగా వాడుకో అని చెప్పేసి మేము మా ప్రయాణం మొదలుపెట్టాం. ఇంకా పోయే దారిలో చూశారు కదా ఈ బండి. ఈరోజు చెప్పడానికి మీకు ఒక విషయం చెప్పాలి.
ఇప్పుడు దాకా చెప్పలేదు అనుకుంటా మీకు. ఈ పల్సర్ బండి నేను ఫస్ట్ టైం వాడటం, పోయేటప్పుడు ఎంజాయ్గానే ఉంది జర్నీ అంతా. రిటర్న్లో వచ్చేటప్పుడు మటుకు ఒక ప్రమాదం జరిగిందండి. భగవంతుడి దయ వల్ల చిన్న దెబ్బలతోటి బయటపడ్డాము. వేరే ఇద్దరు మహిళలు రోడ్డు మీదకి నడు రోడ్లో నడిచిపోతున్నారు. అవతల నుంచి ఏదో ఆటో ఏదో వచ్చింది. ఇటు పోతే ఇల్లు తగులుతారు, అటు పోతే ఆటో తగిలిద్ది. నేను దబక్కన ఫ్రంట్ డిస్క్ బ్రేక్ కొట్టడం వల్ల మా అమ్మాయి మేము ఇద్దరం కింద పడ్డాం. కానీ మా అమ్మాయికి చిన్నగా గోరుకాడ దోక్కపోయింది అంతే. నాకైతే పెద్ద దెబ్బలేం తగలలేదు. భగవంతుడి దయ వల్ల అంతలో ఒక అబ్బాయి వచ్చి లేపాడు, అన్న నాకు కూడా 2-3 రోజుల క్రితం ఈ పల్సర్ బండి ఇట్నే ఫ్రంట్ బ్రేక్ కొట్టి నాకు ఇదిగో కాలు దెబ్బ తగిలిందన్న అని చెప్పి ఆ అబ్బాయి చెప్పడం జరిగింది. ఇల్లు అది అంతా శుభ్రం చేసుకుని అట్లా తాళం పెట్టుకుని వచ్చేస్తాం మేము వచ్చేటప్పుడు. ఆ పక్కింటి అబ్బాయి పలకరించాడు, హాయ్ అని చెప్పాం. ఇటు పక్క అబ్బాయి, ఇటు పక్క ఒక పెద్ద ఆయన ఉంటే అతనికి పలకరించి వచ్చాము. ఇలా మేము ప్రతి నెలలో ఇల్లు శుభ్రం చేసుకుని వస్తాం. మన ఇల్లు ఖాళీగా ఉంటే మనకు లేని బాధ పక్కన వాళ్ళకి చెప్పేవాళ్ళు చాలామంది ఎక్కువ చెప్తుంటారు సలహాలు. మనదంటూ మన ఇష్ట ప్రకారం శుభ్రం చేసుకుని నీట్గా పెట్టుకుంటున్నాం కదా. అలా ఇబ్బంది పడుతుంటారు రెంట్కి ఇవ్వమని. మనం ఎంత చెప్పినా వాళ్ళకి అర్థం కాదు. మొత్తం శుభ్రం చేసుకుని అయితే బయలుదేరాము. ఎండ అయితే మటుకు విపరీతంగా ఎండ కాసింది. అయితే పల్సర్ బండి డ్రైవింగ్ అంతా బాగానే ఉంది. నేను తెలుసుకుంది ఏంటంటే ఈ డిస్క్ బ్రేక్ అనేది ప్రమాదం అని అర్థమైంది. వెనక బ్రేక్ షూలు ఉండే బండి మాది, వెనక డబల్ డిస్క్ కాదు సింగిల్ డిస్క్. ఈ బ్రేక్ షూలు కొత్తవి చేయించుకుని నేను మా అబ్బాయి నాకు హ్యాండ్ ఓవర్ చేసి 4 రోజులు ఏమైంది. జనరల్గా అయితే నేను బండి అంతా కండిషన్ చేసుకుంది ఎక్కడికి రాను. కానీ ఇదేమైందంటే ఈసారి దీన్ని పట్టించుకోవాలి, ఎందుకంటే అమ్ముదామా ఉంచుకుందామని. ఈరోజు జర్నీ చేసిన తర్వాత నాకేం అర్థమైందంటే ఈ బండి మీద జర్నీ చేస్తుంటే నాకు అలసట అనిపించలేదు, పికప్ బాగుంది, మా అమ్మాయికి కూడా బాగానే ఉంది. కాకపోతే మా అబ్బాయి ఎందుకు ఇచ్చాడంటే దీన్ని రిపేర్లు పెట్టలేక దీనికి పోసే పెట్రోల్, అదే ఇప్పుడు నేను చేసిన జర్నీకి నా గ్లామర్ బండి అయితే 450 రూపాయలు పెట్రోల్తో సరిపోయేది. ఈ బండికి 700 రూపాయలు పెట్రోల్ అయింది. అంటే అదనంగా 250 రూపాయలు పెట్రోల్. మా అబ్బాయి రెగ్యులర్గా తిరిగేవాడు కాబట్టి బండి మీద మా అబ్బాయికి వచ్చేసి పెట్రోల్ ఖర్చు ఎక్కువ అవుతుందని చెప్పి ఇంక వాడు వాడలేక బండి మనకి ఇచ్చేసి వెళ్ళిపోయాడు. చూశారు కదా, మనం పోయేదారిలో మామిడికాయలు అమ్ముతూ ఉన్నారు. హైవే రోడ్డు అయితే మటుకు సూపర్గా ఉంది. ఇది పోయేటప్పుడు వీడియో ఇది. మనకి జర్నీ అయితే బాగా హ్యాపీగా జరిగింది. కానీ ఏదో భగవంతుడు పెద్ద గండాన్ని తెప్పించి మనకున్నటువంటి భక్తి భావంతో మనం నమ్మిన దేవుడు మనల్ని ఈరోజు అయితే మా అమ్మాయిని నన్ను కాపాడాడు. మా ఆవిడని అయితే బస్సు ఎక్కించి వచ్చే మేము ముందుగా వచ్చాము బయలుదేరి. వర్షం పడటం వల్ల ఫ్రంట్ బ్రేక్ కొట్టడం వల్ల చిన్నంగా రావడం వల్ల ప్రమాదం అయితే తప్పిందని అనుకోవాలి. ఎందుకంటే నేను ఊరు వస్తే చాలా చిన్నంగా వస్తా, ఊర్లో, ఊరు బయట స్పీడ్ పోతా. కానీ నాకెందుకంటే చిన్నప్పటి నుంచి తెలుసు కుక్క పిల్లలు, ఈ బర్రెలు మనుషులు పిల్లలు అడ్డం వస్తారని తెలుసు ఊర్లో. అందువల్ల నేను ఎంతలా ఫాస్ట్గా పోయినా ఊరు వస్తే మటుకు చాలా స్లో అవుతా బండి మీద, ఊరు బయట ఫాస్ట్గా పోతా. ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే వెనక టైర్ అరిగినప్పుడు దాన్ని వేయించుకోవాలి. ఆ తర్వాత వెనక బ్రేక్ షూలు అరిగినాయి అవి వేసుకోవాలి. డిస్క్ బ్రేక్ అనేది ఆపద సమయాల్లో తప్పనిసరి పరిస్థితులు ఎమర్జెన్సీలో కొట్టాలి. డిస్క్ బ్రేక్ కొడితే మటుకు కంపల్సరీగా ముందు గ్యారంటీగా పడతాం, పడకుండా ఉండే ప్రసక్తే జరగదు. ఎందుకంటే రెండు బ్రేకులు ఒకసారి టచ్ చేయాలి, కానీ వెనక బ్రేక్ సరిగ్గా పడకపోవటం వల్ల స్కిడ్ అయ్యి కింద పడ్డాం. అయితే మనం పడ్డాం కాబట్టి ఇబ్బంది లేదు, అదే ఏరియా వాళ్ళకి ఏదైనా తగిలితే మనకి ఇబ్బంది కదండి. అందువల్ల బండ్ల మీద పోయేటప్పుడు జాగ్రత్తగానే పోవాలి. ఇన్ని సంవత్సరాలు సీనియారిటీ ఉన్న నేను బండి నేను రెగ్యులర్గా వాడే బండి కాదు కాబట్టి, కొత్తగా ఫస్ట్ టైం వాడే బండి కాబట్టి మనకి కొంచెం అవగాహన అనేది ఈరోజు అర్థమైపోయింది. అంత మాత్రాన బండి మంచిది కాదు అనుకోవాల్సిన అవసరం లేదు. బండి మైలేజ్ అయితే తక్కువే కానీ పికప్ అయితే బాగుంది. బండి మీద డ్రైవింగ్ చేస్తున్నా అలసట అయితే లేదు. మనకి గ్లామర్ బండి మైలేజ్ వస్తుంది, అదొక టైపు. ఈ పల్సర్ బండి మైలేజ్ రాదు, ఇదొక టైపు. ఎందుకంటే మా అమ్మాయి గ్లామర్ బండి మీద వస్తుంటే అలసిపోయిద్ది అనమాట, అలసటకు గురైద్ది. దాని సీటుకి దీని సీటుకి చాలా తేడా. ఇక మొత్తానికి మా ఆవిడికి అవన్నీ చీరలన్నీ బస్సులో వేసి మేమైతే బండి మీద రావడం జరిగింది. బండి మీద వచ్చేటప్పుడు రిటర్న్లో ఆ ప్రమాదం జరిగింది. ఇంకా అక్కడి నుంచి మేము ఇంకా సరే కొంత దూరం వచ్చిన తర్వాత ఆపి చూసుకున్నాం. పోనీలే భగవంతుడు మనకి అండగా ఉన్నాడు అనుకున్నాం. అక్కడి నుంచి అయితే జాగ్రత్తగానే వచ్చాము. వచ్చేసి కందుకూరులో బస్ స్టాప్లో ఆగాం. మేము ఆగిన తర్వాత మా ఆవిడకైతే ఈ విషయం మేము చెప్పలేదు. మేము ఆగిన తర్వాత అరగంటకి మా ఆవిడ బస్సులో వచ్చేసింది. ఈ అరగంట కూడా లేదు, ఒక పావు గంట. ఈ పావు గంటలో మా అమ్మాయి నేను కూర్చొని కాసేపు మాట్లాడుకుని కందుకూరు బస్ స్టాండ్లో మొత్తానికి పెద్ద గండమే తప్పింది భగవంతుడి దయ వల్ల అనుకొని మా అబ్బాయికి ఫోన్ చేసి చెప్పకూడదు అనుకున్నాం. చెప్తే వాడు అరుస్తాడు. అప్పుడు మా అబ్బాయి చెప్పనే చెప్పాడు మధ్యాహ్నం ఫోన్ చేసి, నాన్న నువ్వు ఆ బండి మీద స్పీడ్ పోగాకు, అది వెనక టైరు స్కిడ్ అయ్యిద్ది, వెనక టైర్ అరిగింది, నువ్వేంది అంత స్పీడ్ పోయిన ఎంత స్పీడ్ పోయిన చేస్తున్నావు, నీ జాగ్రత్త అన్నాడు. వాడు చెప్పనే చెప్పాడు. వాడికి ఆ ఫోన్ చేసి చెప్తే, మేము చెప్పాను కదా నా మాట వినలేదు కదా నువ్వు అన్నాడు. సరే అంతా మన మంచికేలేరా, ఇది నాకు డ్రైవింగ్ కొత్త కదా ఈ బండి పల్సర్ బండి మీద, సరే దేవుడి దయ వల్ల అయ్యా గండం తప్పిందిలే, హ్యాపీగానే ఉన్నాం, ఇబ్బంది ఏం లేదు, నువ్వేం కంగారు పడద్దు టెన్షన్ పడద్దు అని చెప్పాను. మా అబ్బాయి గ్లామర్ బండి ఎట్టుందంటే బాగుంది నాన్న, మైలేజ్ బాగా వస్తుంది అన్నాడు. వాడికేమో మైలేజ్ బండి కావాలి, ఒకప్పుడేమో పికప్ అన్నాడు, ఇప్పుడేమో మైలేజ్ అన్నాడు. ఎవరమైనా అంతేనండి, ముందు బడ్జెట్ చూసుకోవాలి. ఎన్ని రోజులని ఖర్చు పెడతాం, మనకి ఏ బండి వాడినా ఏదో అన్నా పికప్ ముఖ్యం కాదు, పికప్తో పాటు మైలేజ్ కూడా ముఖ్యం. మైలేజ్ లేకుండా మనమైతే బండ్లు తోలకూడదు. ఈ పల్సర్ అంటే నేను ఇంక పెద్దగా రెగ్యులర్గా వాడను, ఎప్పుడో ఒకసారి బయటికి వెళ్ళేవాడిని కాబట్టి నెలకు ఒకసారి నాకైతే ఇబ్బంది లేదు. మా అబ్బాయి రెగ్యులర్గా తిరిగారు కాబట్టి వాడు దీనికి బండి పెట్టుబడి పెట్టలేక ఆయిల్ పోపించలేక. చూశారు కదండి, మొత్తానికైతే ఈరోజైతే పల్సర్ బండి మీద మా ప్రయాణం ఇలా జరిగింది. మొత్తం 220 కిలోమీటర్లు జర్నీ చేసాం. 220 కిలోమీటర్లు మేము అక్కడికి ఇప్పుడు చూశారు కదా ఫ్లైఓవర్ ఊరు ఎండింగ్లో వెళ్ళిపోయాం తెలియకుండా. బోర్డులు కరెక్ట్గా పెట్టల సర్వీస్ రోడ్లో. మేము హోటల్లో భోజనం చేసాం. ఈ హోటల్లో భోజనం అయితే చాలా బాగుంది. మా అమ్మాయికి ఆశ కానీ తిందో బిర్యానీ చెప్పింది. మా ఆవిడ నేనైతే వైట్ రైస్ తీసుకున్నా, నేనైతే ప్రాన్స్ ఫ్రై తీసుకున్నా. ప్రాన్స్ ఫ్రై అయితే సూపర్గా ఉంది, రైస్ బాగుంది. ఈ పప్పు కూరలు నేనేం తినలేదు. లాస్ట్లో పెరుగు ఇచ్చారు, పెరుగు సూపరు. మళ్ళీ బిర్యానీ మా అమ్మాయి తినలేకపోతే నేను మా ఆవిడ ఇద్దరం కలిసి తిన్నాం. ఒక బారి బిర్యానీ తెచ్చుకుని పార్సల్ తెచ్చుకున్న ముగ్గురు తినే మేము అట్టాడితే ఒక బిర్యానీ మా అమ్మాయి తినాలంటే ఆడ తినిద్ది ఆశ. ఆ లెగ్ పీస్ చూస్తే ఆమెకేం ఇష్టం కాలేదు. ఆ బిర్యానీ రైస్ కొద్దిగా తింది. ఇంకా ఆ లెగ్ పీస్ మా ఆవిడ నేను ఇద్దరం తిన్నాం. మా అమ్మాయి అయితే పెద్దగా తినలేదు, రైస్ తింది. ఇక నేనైతే ఇదిగో ఇది రొయ్యల ఫ్రైతో బాగా లాగిచ్చేసాను. ఈ హోటల్లో బిల్లు అయితే మొత్తానికైతే 590 రూపాయలు అయింది. లెగ్ పీస్ చూశారుగా ఎంత పెద్దది ఇచ్చారో. లాస్ట్కి కావలికి వచ్చి కావలి నుంచి కావలి అంటున్నా, సారీ కందుకూరు బస్ స్టాండ్ ఇది. కందుకూరు బస్ స్టాండ్లో కూర్చొని మా ఆవిడ్ని బస్సు ఎక్కించి ఆ బస్సులోంచి లగేజీలు దించి మళ్ళీ మా ఊరు బస్సు ఎక్కించి మేము బయలుదేరాం. బారికి వర్షమే. ఇదండి ఈరోజు వీడియో. వచ్చేటప్పుడే తడిసి వచ్చాము, పోయేటప్పుడు ఎండకిండా వచ్చేటప్పుడు తడిసాము. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye.